పాపుణ్యాలంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండవు. మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం, మన వల్ల ఒకరు సంతోషంగా ఉంటే అది పుణ్యమని చక్కని సూక్తిని తెలియచేశారు. పూర్వం వ్యాసమహర్షిని కూడా అనేక మంది ఋషులు అడిగారట, నీవు వేదాలను విభజించావు, అనేక ధర్మశాస్త్రాలను తెలిపావు, మహాభారతాన్ని భాగవతాన్ని రచించావు, పురాణాలను తెలియచేశావు, ఇవన్నీ మాలాంటి సామాన్య మానవులు చదవలేరు, ఆ ధర్మ సూక్ష్మాలను మేము తెలుసుకోలేము. కాబట్టి మాలాంటి అల్పబుద్ధులకు, అలసులకు, చేతగాని వారికి, చదివి అర్థం చేసుకోలేని మేధాశక్తి కలిగినటువంటి మాకు ఏదైనా సూక్ష్మంలో మోక్షంలాగా ధర్మస ధర్మసారాన్నంతా వడపోసి మాకు తెలియచేయమని అడిగారట. అప్పుడు వ్యాస భగవానుడు ఒక శ్లోకంలో కాదు, శ్లోక పాదంలోనే మీకు చెబుతానని చెప్పేసి పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నాడట. అంటే పరులకు ఉపకారం చేయడం మాత్రమే పుణ్యమవుతుంది, పరులకు హాని చేయడం, పీడించడం అది పాపమవుతుంది. ఈ సమస్త ధర్మశాస్త్రాల యొక్క సారాంశం అదే. ఇన్ని ధర్మశాస్త్రాలు చదివిన తర్వాత వచ్చేటువంటి పిండీకృతమైనటువంటి భావం కూడా అదే, సారాంశం అదే అని చెప్పాడు. పరులకు ఏది బాధ కలుగుతుందో అది చేయకూడదు, ఏది సంతోషంగా ఉంటారో అది మాత్రమే చేయాలని. ఇదే భావాన్ని మహాభారతంలో ఒరులేయ వ్యనరించిన నరవర అప్రియంబు తన మనంబునకగు ఒరులకు తవి ఒరులకు తా అవి చేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. ఇతరులకు మనం ఇతరులు మనకు ఏది చేస్తే అది మనకు కష్టం కలుగుతుందో అది మనం ఇతరులకు చేయకపోవడమే పుణ్యము అని కూడా మనం తెలుసుకోవాలి. ఇలాంటి ఉన్నతమైన విషయాలు చిన్న చిన్న వాక్యాల్లో ధర్మశాస్త్రాల సారాంశ కూడా మనకు సూక్తుల రూపంలో అందిస్తున్న మహానుభావుల మంచి మాటలను విందాం, మంచిగా ఉండే ప్రయత్నం చేద్దాం. Do good be good అని కూడా మనకు ఆంగ్లంలో సామెత ఉంది. మంచిగా ఉండండి, మంచిగా ఉండనీయండి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.